ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో మరోసారి నన్ను గెలిపించండి అంటూ సిద్ధం పేరుతో రాష్ట్రం మొత్తం పర్యటించడంలో భాగంగా రేపు ప్రొద్దుటూరులో మొట్టమొదటి సభను ఏర్పాటు చేయడం జరిగింది. మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు సిద్ధం అంటూ ఇప్పుడు సభలు ఏర్పాటు చేశారు, మరోసారి ప్రజల్లోకి వచ్చి నన్ను మళ్ళోసారి గెలిపించాలని కోరుతున్నారు. గతంలో 5 సంవత్సరాలు నీకు అధికారం ఇస్తే ఈ అధికారంలో రాష్ట్రానికి ఏం చెప్పినారో ఈ సిద్ధం సభలో చెప్పాలి ప్రజలకు. మీరు చెప్పినటువంటి పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది? మీరు చెప్పినటువంటి 3 రాజధానులు ఏమైనాయి? మీరు చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ ఏమైంది? మీరు చెప్పినటువంటి రైతులకు నీరు ఇస్తామనే పరిస్థితి ఎక్కడ లేని పరిస్థితి. మరి ఇంకా చెప్పుకుంటూ పోతే మీరు చెప్పినటువంటి విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందిస్తానని చెప్పారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతామని చెప్పారు. మరి దీనిలో కనీసం ఒక్కటైనా నెరవేర్చారా? జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, సిద్ధం అంటూ మళ్ళా ప్రజలను ఎలా మోసం చేయాలని వస్తున్నారు మీరు? ఇప్పుడు చూస్తే కన్నా దేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా ఇంతవరకు పరదాలు కట్టుకొని తిరిగిన నాయకుడు ఇక్కడ లేరు. మీరు సీఎం అయినప్పటి నుంచి పరదాలు కట్టుకొని ముఖ్యమంత్రి ఎవరున్నారయ్యా అంటే కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీరు చేసిన తుగ్లక్ పరిపాలనతో, పిచ్చి చేష్టలతో ఈరోజు రాష్ట్రం నాశనం అయిపోయింది. రాష్ట్రము అప్పుల బాధతో నాశనం అయిపోయిన పరిస్థితికి వచ్చింది. మరోసారి నువ్వు సిద్ధంగా ఉన్నాను, మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ నాకు గెలిపించని అడుగుతున్నారు. ఏ విధంగా అడుగుతారని జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాము. ఈరోజు చూస్తే గినా నువ్వు ఇస్తాను జాబ్ క్యాలెండర్ వదులుతా అనేసి ఇంతవరకు ఒక జాబ్ వదలలేదు. ప్రతి సంవత్సరము జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ వదులుతా అని చెప్పావు. ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము లక్షలాది మంది విద్యార్థులు చదువులు కంప్లీట్ చేసుకుని డిగ్రీలు, బీటెక్లు, ఎంటెక్లు చేసుకున్నారు. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళ ఆస్తులు అమ్మేసి, భూములు అమ్మేసి ఈరోజు వాళ్ళ బిడ్డలను చదివించుకుంటే ఉద్యోగాలు లేని పరిస్థితి. చాలామంది విద్యార్థులు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్నారంటే మొట్టమొదటి స్థానం మన ఆంధ్రప్రదేశ్దే. అంతేకాకుండా ఉద్యోగాలు లేక నిరుద్యోగులు మత్తు బానిసలు అయిపోయారు. ఈరోజు చూస్తే మన దేశంలోనే మొట్టమొదటి మత్తు దొరికే ప్రదేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అని ఈరోజు లెక్కలు చెప్తున్నాయి. మరి ఇవన్నీ అవగాహన లేకుండా సిద్ధం అంటూ మరోసారి మమ్మల్ని మోసం చేయడానికి వస్తున్నారు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నిన్ను ఇంటికి పంపించడానికి రాష్ట్ర ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ 2 నెలల తర్వాత చంద్రన్న అధికారంలోకి వస్తారు, ప్రజలకు మంచి చేస్తారని ప్రజలందరూ ఏం చూస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని మాత్రం ఓడించడానికి మాత్రం ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారని తెలుగు యువత తరఫున తెలియజేసుకుంటున్నాం.